ఆలయ అభివృద్ధి పేరిట రాజన్నకు శఠగోపం పెట్టిన ఘనత కేసీఆర్కే దక్కిందన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. దేవుడిని మోసం చేస్తే తప్పక తగిన శాస్త్రి జరుగుతుందన్నారు. ఎన్నికల హామీ మేరకు వేములవాడ ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న బండి సంజయ్ స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. బీఆర్ఎస్ పాలనపై పలు విమర్శలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు అధికారులు, వేద పండితులు ఘన స్వాగతం పలికారు. ఆలయంలో కోడెమొక్కులు చెల్లించుకున్న అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు. రాజరాజేశ్వర స్వామిని దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రధాని మోదీ కూడా వేములవాడకు వచ్చి ఇక్కడ ప్రజల అభిమానానికి ముగ్ధులయ్యారని గుర్తు చేశారు. తనను ఆదరించిన వేములవాడ ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. కేంద్ర మంత్రిగా శక్తివంచన లేకుండా ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. రాజన్నను మోసం చేసిన వాళ్లకు తగిన గుణపాఠం చెబుతారనడానికి కేసీఆర్ ప్రభుత్వమే నిదర్శనమన్నారు.
సహాయ మంత్రిగా నాకు బాధ్యతలు అప్పచెప్పడం, దాని తర్వాత మొట్టమొదటిసారిగా ఈ నియోజకవర్గానికి వచ్చి రాజరాజేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానికి వచ్చి ఆశీర్వాదం కోసం రావడం జరిగింది. చాలా ఉదయమే karimnagar లోని మహాశక్తి అమ్మవారి దర్శనం చేసుకోవడం, తర్వాత కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, నల్లగొండ నరసింహస్వామి దర్శనం, ఇప్పుడు వేములవాడ రాజరాజేశ్వర దర్శనం చేసుకోవడం జరిగింది. మొన్ననే ఎన్నికల సందర్భంగా నరేంద్ర మోడీ గారు, మా ప్రియతమ నేత, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడకు వచ్చి దర్శనం చేసుకోవడం, దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగింది. ఢిల్లీలో జరిగినటువంటి సమీక్ష సమావేశాలు కూడా వేములవాడ దేవస్థానం యొక్క శక్తి సామర్థ్యాలను, దీని పవిత్రతను కూడా ఇలా మోడీ గారు వివరించడం జరిగింది. ఈ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం యొక్క దేవాలయం యొక్క అభివృద్ధిని పక్కా చేస్తాం. గతంలో కూడా చేయాలనే ఆలోచన తపన ఉన్నప్పుడు కూడా మీ అందరూ తెలుసు, గత ప్రభుత్వం విషయం తెలుసు. 400 కోట్లు ఇస్తాడు అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్క పైసా ఇవ్వలేదు. పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ కానీ అందరూ రాజకీయ జెండాలు పక్కబెట్టి ఈసారి ఈ టెంపుల్ అభివృద్ధి ఎజెండానే మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మొత్తం విస్తరణ విషయంలో కానీ, ఈ దేవాలయంలో ఉండే సమస్యల విషయంలో కానీ తప్పకుండా నేను పూర్తి స్థాయిలో కమిట్మెంట్తో ముందు.